పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వన మహోత్సవంలో భాగంగా జమ్మికుంట 21వ వార్డులో మొక్కల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్మన్ రాజేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరై వార్డు ప్రజలకు పూలు, పండ్ల మొక్కలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని, నాటిన మొక్కలను సంరక్షించాలని చెప్పారు. అదేవిధంగా వర్షాకాలం దృష్ట్యా ఇంట్లో, ఇంటి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు.
వేలాది మొక్కలు కూడా పెట్టి ఒక 3 ఎకరాల్లో కూడా బ్రహ్మాండంగా కూడా 10 ఫీట్ల పైబడి కూడా పెంచడం జరిగింది. అదే కాకుండా దుబ్బమల్లన్న కాడ, కేశపురం సమ్మక్క దగ్గర, నాయచెరువు కట్టపైన ఎన్నో దిక్కుల కూడా చెట్లను కూడా నాటుకోవడం జరిగింది. అయ్యప్ప టెంపుల్ నుంచి వెళ్ళి మరి మన మోదగూడెం చౌరస్తా వరకు, కొత్తపల్లి నుంచి వెళ్ళి ధర్మారం వరకు, కొత్తపల్లి నుంచి వెళ్ళి మడిపల్లి పోయే రోడ్డుకు ఎన్నో ఏరియాలో కూడా ఆబా జమ్మికుంటలు కూడా పెద్ద ఎత్తున చెట్ల కార్యక్రమం పెట్టడం జరిగింది. మనందరం కూడా చెట్లను కాపాడాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. మరి కాలుష్యం ఎక్కువైతున్నది. మరి అందుకొరకే మరి మనకు పావి పట్టు లాంటి మరి మంచి శ్వాస తీసుకునే ఈ చెట్లు మన శ్వాస వాయు ద్వారా ఇస్తాయి కాబట్టి మన అందరం కూడా చెట్లను పెంచాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. ఈరోజు జమ్మికుంట మున్సిపల్లో గతంలో నర్సరీ కూడా లేని పరిస్థితుల్లో మరి నాయంచేరు దగ్గర ఒక 3 ఎకరాల భూమిలో పెద్ద ఎత్తున కూడా నర్సరీ పెట్టి ప్రతి ఇంటికి కూడా 5-6 మొక్కలు ఇచ్చే విధంగా కూడా ఈరోజు జమ్మికుంట మున్సిపల్ పరిధిలో మేము నర్సరీ ద్వారా మొక్కలు పెంపకం చేస్తూ ఉన్నాం.